Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియో అండి ఇది. నేను ఆరోగ్యానికి సంబంధించిన dry fruits తెప్పించానండి, రోజు తినాలని. అందరికీ కూడా ఉపయోగపడతాయి కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉపయోగపడేదే నేను చూపిస్తున్నానండి ఈరోజు వీడియో. ఇవి గుమ్మడిత్తులండి, మనం కప్పులో పోసుకుందాము. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి, అందరికీ తెలుసు, నేను చెప్తున్నది అనేది కాదు. ఎందుకంటే నా ఆరోగ్యం డల్లుగా ఉంటుంది కాబట్టి నేను ఇవి తినేటప్పుడు ఎలా ఉన్నానో, ఇప్పుడు తిన్నాక ఎలా ఉన్నదో నా శక్తి అనేది మీకు చెప్తున్నానండి. ఎందుకంటే నాకు ఆరోగ్యంతో చాలా దెబ్బతిన్నాను. ఇవి నేను కంపల్సరీ తింటాను. నేను మొన్న ఫిఫ్టీన్ డేస్ కూడా తినలేదు, కొంచెం ఓపిక లేక నానబెట్టుకోలేదు, కొంచెం మళ్ళీ డల్ అయిందండి నాది. అందుకే చెప్తున్నాను, కంపల్సరీ మనకు పని పక్కకు పెట్టుకున్నా కూడా ఇవి మాత్రం కంపల్సరీ కొంచెం కేటాయిస్తే చాలు. మనము వీటి కోసం, మనం ఆరోగ్యం కోసం కొంచెం కేటాయించుకోవాలి. ఇవి గుమ్మడిత్తులు ఇందులో పోసుకున్నానండి. మనకు బోన్స్ కూడా చాలా మంచిది, హెల్త్కు మనకు ఏ పరంగా చూసినా మనకు చాలా మంచిది. బోన్స్ కూడా మనకు గట్టి పడతాయి. ఇది సన్ఫ్లవర్ ఒత్తులండి, ఎందుకంటే నాకు కంట్లో వాటర్ ఉండదండి, డ్రై అవుతాయి అన్నమాట. యాక్సిడెంట్ వల్ల నాకు ఒక గోళీ వల్ల ఇన్ఫెక్షన్ వచ్చి ఇదైనాయి. ఇవి తింటున్నాను, కొంచెం బెటర్గా ఉంది. అందుకే నేను ఇవి అన్ని కేజీ కేజీ తెప్పించానండి. ఇవి ఇందులో పోసుకుందాము. కొంచెం మనకు డ్రైనెస్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తున్నదని ఇది వాడుతున్నాను. వాటర్ అనేది ఉండదు అనమాట కంట్లో. అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు అని అనుకోవద్దు, అందుకే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరికీ తెలియాలని. ఎందుకంటే చిన్నప్పటి నుండే పిల్లలకు మనకు అలవాటు చేస్తే వాళ్ళకు వాళ్ళు కూడా తింటారనమాట. అందుకని ఈ వీడియో తీస్తున్నాను. అన్నీ నేను తెచ్చుకునే అన్నీ అయిపోయినాయి అనమాట, అందుకే కేజీ కేజీ మళ్ళీ తెప్పించానండి. ఇవి బాదములు ఇందులో వేసుకుందాము. ఇవి కూడా కళ్ళకు మంచిది. నేను రోజు పది తింటాను, నేను మా పాప పది పది తీసేసుకొని తింటాము. నానబెడతాను నైట్, ఇవన్నీ నానబెడతాను, పొడిగా తినము, నానబెట్టేసుకుని తింటాము. ఇవి కళ్ళకు చూపుకు మంచిది అనమాట. ఎందుకంటే నాకు చెప్పాను కదా కళ్ళకు ప్రాబ్లం ఉందని, ఇవి కంపల్సరీ తింటాము.
ఇప్పుడు నేను తెచ్చినవి అన్నీ ఆరోగ్యానికి సంబంధించినవి, అన్నీ తింటే మంచిదని చెప్తున్నాను. మేము రోజు ఏమి తింటున్నాము అనేది చూపిస్తున్నానండి హెల్త్ కోసము. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి కదా. మనము ఏదైనా హెల్త్ కోసం చేసే ప్రయత్నం చేస్తాము కదా. బయట ఫుడ్ కన్నా మనకు ఇంట్లో ఫుడ్ తింటే బాగుంటుందని చెప్తున్నాను. మనకి ఇవన్నీ మంచివే కదండి, మనకు ఆరోగ్యం సంబంధించిందే కదా. మనకు మన చెడు అనేది ఏమీ లేదు. ఎప్పుడు కేజీ కేజీ తెప్పిస్తామండి, అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటాను. వాడుకునేటివి మాత్రమే కొన్ని బయట పెడతాను. కప్పులో పోసుకుందామండి. మీకు జస్ట్ చూపేయనికే కప్పులో వేస్తున్నానండి, ఎందుకంటే ఇది గ్లాస్ బాటిల్లో పెట్టేసి నేను ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటాను. ఎందుకంటే బయట ఉన్నా కూడా మనకు ఖరాబ్ అవుతాయి అన్నమాట. ఊకనే మనకు కొంచెం ముక్క ముక్క అయిపోతాయి, వాళ్ళని పురుగు పడుతుంటాయి. అందుకే కొన్ని మనం వాడుకునేది మందమే బయట పెట్టేసుకోవాలి, మిగతా అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పెట్టుకున్నా కూడా గ్లాస్ బాటిల్లో వేసి పెట్టేసుకోండి. ఇది అరిసె గింజలండి, పొడి చేశాను. కేజీ కూడా కేజీ తెప్పించాను, మిగతాది పొడి చేసుకున్నాను. మిగిలిన అరిసె గింజలు ఇందులో పోసేసాను. ఇది కొలెస్ట్రాల్, బీపీకి కూడా మంచిదండి. అన్ని హెల్త్కి సంబంధించింది నేను చెప్పేది మీకు కూడా అందరికీ తెలిసే ఉంటుంది. అంటే వీటిలో పోస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను అంతే. ఎందుకంటే ఉన్న హెల్త్ని మనం కాపాడుకోవాలని అంతే. ఎందుకంటే నేను ఫస్ట్లో ఫస్ట్ నేను కాపాడుకోలేదు, అందుకే నా హెల్త్ మొత్తం ఖరాబ్ అయింది అనమాట. అందుకే మిగతా వాళ్ళందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మొదటి నుంచే ఆరోగ్యం మంచిగా ఉన్నప్పుడే కాపాడుకోండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని కరోనాలు అవి ఇవి వస్తున్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మన జాగ్రత్తలో మనం ఉందాము, తర్వాత విషయం దేవుడు అంతే, మనం ఏం చెప్పలేము కదా. కేజీ ఇవి కూడా కేజీ అండి, ఇందులో పెట్టేసుకుందాము. ఇవి కూడా మనకు బోన్స్కు అన్నిటికీ మంచిది, మనకు ఆరోగ్యం. ఇవి అంజీర్ అండి, ఇందులో వేసుకుందాము. ఇవి అంజీర పండు అండి, ఇవి కూడా బోన్స్కు అన్నీ మంచివి. ఎందుకంటే ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించిందేనండి. బోన్స్కైనా మనకు మంచి నరాలకైనా అన్నిటికీ పనికొస్తాయి. ఇవన్నీ మనం తినేది ప్రతి ఒక్కదానికి మనకు పనికొచ్చేది, మనకు ఆరోగ్యానికి పనికొచ్చేది.
ఇది ఇప్పుడే కట్ చేస్తానండి. ఇది ఖర్జూర పండు. కాళ్ళు వీక్ అయిన ఉండే నాకు, వీక్ అయితే ఇది వాడానండి నేను, ఇవి ఖర్జూర పండ్లు వాడాను. వీక్ అయితే కొంచెం తగ్గింది, చాలా చాలా తగ్గింది, జరంతనే కాదు ఎక్కువ తగ్గింది. ఇవి మళ్ళా మొన్న నేను ఫిఫ్టీన్ డేస్ ఇవన్నీ కొంచెం మర్చిపోయాను అని చెప్పిన కదా, నేను తగ్గించాను అన్ని నానబెట్టడం. మళ్ళీ ఎప్పటోళ్ళు అయినాయి కాళ్ళు అన్ని. ఇవన్నీ తినక, ఇవి ఖర్జూర పండు తినక ఇవన్నీ తిన్నాను. ఖర్జూర పండు తెప్పించుకోలేదు. తెప్పించుకోకపోతే నాకు మళ్ళీ ఇంకేదో నాకు ప్రాబ్లం వస్తుంది అన్నట్టు అనిపించింది, ఇవి తింటలేదు అని అనిపించింది. మళ్ళీ ఇవి తెప్పించుకున్నాను. మళ్ళీ ఇప్పుడు నిల్చుంటే కూడా కొంచెం వీక్ అనిపిస్తలేదు. ఇవి కూడా కంపల్సరీ తినండి, ఎందుకంటే నా హెల్త్ని బట్టే మీకు చెప్తున్నాను. ఎందుకంటే మీరైనా మొదల్లో జాగ్రత్తలు తీసుకుంటారని చెప్తున్నాను. ఈ వీడియో అందుకే నేను చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోనండి ఇది. dry fruits ఇవేనండి ఇప్పుడు చూపించేది. కిస్మిస్లు కూడా ఇంకా తెప్పించలేదండి, అవి కూడా తింటుంటే బ్లాక్ బ్లాక్ ఉంటాయి కదా కిస్మిస్లు, అవి కూడా తింటాను. అవి లేవు, మళ్ళీ తెప్పించుకోవాలి. ఇప్పుడు చూపించే వీడియో ఇదేనండి. ఇవి నేను dry fruits ఇవేనండి. డైలీ ఇవి అన్నీ నానబెట్టుకో నానబెట్టుకొని తింటాను. ఐదారు కాకుండా పది తీసుకోండి. అట్లా అంజీరా పండు రెండు అట్లా అన్నీ కలిపి ఇవన్నీ. ఇప్పుడు ఒకటి మాత్రం అరిసె గింజలు ఒకటి నేను పొడి చేస్తాను, అది అది కాకుండా ఇవన్నీ నానబెట్టేసుకుని తినండి. ఎందుకంటే మామూలుగా తినేదానికంటే నానబెట్టుకొని తింటే మంచిది అనమాట. పొద్దున్న ఏమీ తినక మొదలే ఇవి తినండి. టీ తాగక మొదలే, మనకు టీ తా టీ తాగొద్దు మనకు అని అనుకుంటాం కానీ మనకు తాగేదాకా మనకు మనసు పట్టదు. కానీ ఇవైతే కంపల్సరీ అయితే తినండి. కొంతవరకన్నా మనకు హెల్త్కు ప్రాబ్లమ్స్ రాదని చెప్తున్నాను. ఎందుకంటే నేను హెల్త్ ప్రాబ్లం వల్ల పడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను ఇది. ఎందుకంటే అందరన్నా మంచిగా ఉండాలి కాబట్టి. ఇవి సిరిధాన్యాలు అండి, ఇది సామెలు అండి. సిరిధాన్యాలు కూడా తెప్పించుకున్నాను. సిరిధాన్యాలు కూడా అయిపోయినాయి అనమాట. హాఫ్ కేజీ హాఫ్ కేజీ అయితే తెప్పించుకున్నాను. ఇవి సిరిధాన్యాలు అండి. ఇవి కూడా మన ఆరోగ్యానికి మంచిది కదనండి. మనకు సిరిధాన్యాలు మనకు మొత్తం రైస్ తినకుండా కొంచెం ఇది కూడా మనం అన్నం వండుకోవచ్చు, జావ చేసుకోవచ్చు. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా మీకు, దోశ వేసుకుంటే బాగుంటుందని. దోశ కూడా పోస్తానండి నేను. దీంతో తినలేము కదా, మనకు కొంచెం తినంగానే మనకు లైట్ వెయిట్లోనే మనకు కడుపు నిండినట్టు అనిపిస్తుంది. దోశ మాత్రం మంచిగా తినాలనిపిస్తుంది. అది మినపప్పుతోనే చేసుకోండి. పొట్టు మినపప్పు ఉంటది కదా, దోశ కంపల్సరీ పొట్టు మినపప్పే వాడండి. నేను గుండు గుండుపప్పు వాడొద్దని చెప్తాను, ఎక్కువ తక్కువ వాడండి. పొట్టు మినపప్పుతో చేస్తే మనకు మనకు మంచిది అనమాట. పొట్టుతో ఉన్నది మంచిది అనమాట. దానికి పాలిష్ అనేది ఉండదు కదా. గుండు మినపప్పుకు పాలిష్ అనేది ఎక్కువ చేస్తారనమాట, దాంట్లో ఏమీ ఉండదు. అట్లా అప్పుడప్పుడు వాడండి, వద్దంటలేను. కానీ ఏదైనా పొట్టుది పెసరపప్పు అయినా ఏదైనా పొట్టు పప్పుతో చేసుకున్నది అది వేరు ఉంటుంది మనకు. అట్లా ఇది ఊదులండి, ఇది అరికలండి, ఇవి కొర్రలండి. ఒక అండు కొర్రలు దొరకలేదండి, అవి తర్వాత తెప్పించుకోవాలి. అండు కొర్రలు లేవు, వాళ్ళ షాప్లో లేవన్నారు, తెస్తామన్నారు, అదొకటి తెప్పించుకోవాలి మేము. ఇవేనండి మేము రోజు మేము ఆహారంలో తీసుకున్నట్టు. మేము ఇది కూడా తీసుకుంటాను. మరి నేను రాగులు కూడా తింటాను. రాగులు కూడా దోశ బాగుంటుంది. మనము అన్నం కూడా కొంచెం రాగులతో కూడా అన్నం బాగుంటుంది. రాగి పిండితో మనము అన్నం క్వాలిటీ తక్కువ తీసుకోవాలి, రాగులు ఎక్కువ తీసుకోవాలి రాగి పిండి అనేది. అలా జావ చేసుకుంటాను, దోశ పోస్తాను, దాంతో ఇడ్లీ కూడా చేస్తాను. ఇడ్లీ కూడా చూపిస్తాను మళ్ళీ ఒకసారి. జావా కూడా చూపిస్తాను నేను ఎలా తాగుతానో రోజు. దోశ కూడా చూపిస్తాను. ఇవి ఇవేనండి నేను వాడేటి. మళ్ళీ ఎప్పుడైనా బ్రౌన్ రైస్ కూడా వాడతాను, బయట వాడకుండా బ్రౌన్ రైస్ వాడతాను. ఎక్కువ రాగి రాగులతోనే నేను చేస్తాను, ఎందుకంటే నాకు బోన్స్ వీక్ ఉన్నాయి అనమాట. ఎందుకంటే రాగులు చాలా మంచివి అనమాట, బోన్స్కు రాగులు మంచిగా గట్టి పడతాయి అనమాట. అందుకే రాగి మనకు బ్రౌన్ రైస్ కన్నా కూడా రాగులే చాలా మంచివి. బ్రౌన్ రైస్ అప్పుడప్పుడు వాడండి. ఇంకా రాగులతోని మనం వీటితో చేసుకుంటే మనకి ఇంకా మనకు బాడీలో శక్తి ఇస్తుంది అనమాట. ఇవన్నీ మనం ముఖ్యమైనవి నేను చూపిస్తున్నాను. నా మా ఇంట్లో తినే మేము వాడేది ఇదే అండి. ఈ వీడియో అందుకే తీస్తున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుందని తీస్తున్నాను. తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరు తెలిసిన వాళ్ళే ఉండరు కదా, తెలియని వాళ్ళ కోసం కూడా నేను చూపిస్తున్నాను. ఈరోజు వీడియో ఇదేనండి. ఈరోజు వీడియో ఇదేనండి, అందరికీ ఉపయోగపడుతుందని చూపించాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.